ఈ ఇంటి ఆస్తిని తన్నుకుపోవడానికి ఆ ఇంట్లో మీరు పూర్తిగా తెలుసుకునే వచ్చుంటారు కదా.
ఏం
రాజ్, నువ్వు ఆ ఇంటికి వెళ్ళొస్తున్నావా?
చేస్తే ఇటు ఈ అక్క అటు ఆ అక్క మధ్యలో ఆ, ఏం జరిగిందో చెప్పు రాజ్.
ఆవిష్కరిస్తున్నారు. ఈ క్షణం మా చెప్పండి, అక్కడేం జరిగింది? ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఈ రుద్రాణి గారు, మీ పిన్ని గారు నా మీద చ మా అప్పు ఒప్పుకుందా?
మీ అత్తగారు ఏమన్నా?
నా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. లేదు.
నాయనా,
మీ కడుపు మంట చల్లారిందా? కలుషితం చేసి రెచ్చగొట్టి వదులుతారు. కోడలు పనైపోయింది ఇప్పుడు.
మీ ఇద్దరూ కలిసి దుమ్మెత్తిపోశారు, సరిపోలేదా?
పడిందా? కళ్యాణ్ అప్పుని ఇష్టపడ్డాడా అన్న విషయం పక్కన పెడితే తక్కువ చేస్తున్నారు. అది నాకు నచ్చడం లేదు. ఇంకోసారి కళావతిని దోషించేయాలని చూస్తే నేను తీసుకుయా మా మమ్మీ డాడీ కూడా క్షమాభి అర్థమైందనుకుంటాను.
రాజ్ చెప్పింది నిజమే అయితే నాకంతకన్నా ఇంకేం వేసి ఆశీస్సులు అందజేద్దాం. దక్కుండా అప్పు పెళ్లి దగ్గరుండి నువ్వే జరిపించు.
మంచి తిచ్చల కొద్దీ బురద మోసుకుంటూ తిరక్కండి. దుగ్గిరాల ఫ్యామిలీలో మీరిద్దరూ
అదే చిన్నత్తని కూడా చూడకుండా నువ్వు కలిపేస్తున్నావు.
పాపం మా చిన్నత్తయ్య గారు చాలా మంచివారు.
ఎన్నడూ ఉంటే స్వప్న రంగంలోకి దిగుతుంది. కుడిది కూడా కావాలంటే
ఏంట్రా?
రక్తం చాలా పోయిందంట, హాస్పిటల్కి తీసుకెళ్లారంట.
హాస్పిటల్?
జూబ్లీ హిల్స్ లో ఉన్న ప్రైమ్ హాస్పిటల్ అంట.
కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంట నాన్న. నేను వెళ్ళడం తప్ప?
నీ స్నేహితుడికి యాక్సిడెంట్ అయితే ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పటికే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని
నేను వెళ్లకుండా ఎలా ఉండగలను నాన్న?
నేను వెళ్ళొద్దు అని చెప్పడం లేదమ్మా.
అరే దూరం నుంచి చూసొచ్చేస్తాను అంతే.
త్వరగా వచ్చే.
ఎక్కడికయ్యా అదలా పరిగెత్తుకుంటూ వెళ్తుంది?
అలాంటప్పుడు అలా కాకుండా ఇంకెలా వెళ్తారు? వచ్చేస్తుంది
తెలుసా ఏంటి? రాను రాను ఈ ఇంట్లో అందరికీ నేను
ఆగు, ఎవరి కోసం వచ్చావు?
కవికి యాక్సిడెంట్ అయిందని చూడ్డానికి వచ్చాను బా.
ఆవు బతుకుల్లో ఉన్నాడు. వాడికి నువ్వు ఎదురుపడి డిస్టర్బ్ వేరే వాడిని పెళ్లి చేసుకోబోతున్నావు కదా. ఇంకా కళ్యాణ్
వాడు చావు బతుకుల్లో ఉన్నప్పుడు చూడకుండా ఎలా వెళ్తాను?
నువ్వే మాట్లాడావు. అసలు కళ్యాణ్ పేరే ఎత్తొద్దని చెప్పి ఇప్పుడు నిన్ను వెళ్ళిపోమ్మని నేను నీ కాళ్ళు పట్టుకోవాలా? నువ్వు మాట్లాడిందే నీకు అప్పచెప్తున్నాను. రాయి మగాణ్ణి చూడాలనుకోవడం కరెక్ట్ కాదు. మీ ఇద్దరి మధ్య ఏమీ లేదని మీ అమ్మ తెగేసి చెప్పేసింది. నువ్వు
ప్రేమిస్తున్నానని ఒప్పుకోవాలి అంతే కదా?
అంతలేదు.
సరే, ఇది ఇప్పటికిప్పుడు చెప్ చచ్చేదాకా వాడు నా ఎప్పటికైనా వెళ్ళనివ్వండి బావా. వాడు నా వల్ల కూడా బాగా డిస్టర్బ్ అయ్యాడు.
నువ్వు చూడ్డానికి వాడేమి ఇక్కడ లేడు.
ఏంటి, వాడికి యాక్సిడెంటే కాలేదా? మరి ఎందుకు నాతో అబద్ధం చెప్పా?
నీ మనసులో ఇం ఎందుకప్పు నీకు వాడి మీద ఇంత ప్రేమ పెట్టుకుని కూడా
నా వల్ల వాడికి నష్టం జరిగింది, నాకు నష్టం జరిగింది. మా అమ్మ నాన్నలు తలెత్తే పెళ్లి చేసుకుంటానంటే మీ ఇంటి అక్కలు ప్రశాంతంగా కాపురం చేసుకోలేరు. వాళ్లకు చెడ్డ పేరే తీసుకొచ్చాను. నా మనసులో కవి బావున్నాడు, క్షేమంగా ఉన్నాడు, నాకది చాలు.
బలి చేసుకోవద్దురా. ఇప్పటికీ మీకు అవకాశం. ఎవడు అడ్డుపడ్డా లెక్క చేయను.
కావ్య, రాజ్ కళ్యాణ్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడో
నాకు తెలీదు.
ఏమైనా రాయబారానికి
ఏదైనా మఠంలో చేరిపోయి శేష జీవితాన్ని గడిపే టైం వచ్చింది.
అలవాటైపోయింది.
నువ్వు ధాన్యలక్ష్మిని చిన్నత్తాని ఇంతగా ఎలా నోరెత్తకుండా చేస్తోందో, ఏ భాషలో మాట్లాడుతోందో ఎవరేమన్నా నువ్వు అనడం మొదలుపెట్టు. నా కోడల్ని ఆత్మగౌరవం కాపాడుకోవడానికి కార్
రాక్షస వివాహం జరిపించేసేమీ తీసుకురాడ్లే నీ కొడుక్కి. ఆ మాత్రం పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేని చవటవైనందుకు
వచ్చారు. ఏమండి, ఎక్కడికెళ్లారు?
నీకెందుకు?
ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్లారో నాకు తెలుసు అంటున్నారు.
రై, ఎక్కడికెళ్ళావు? అప్పుని కలవడానికైనా వెళ్ళింది? చెప్పరా.
పర్వాలేదు, ఎవరో ఏదో అడుగు.
నేను ధాన్యలక్ష్మి
మనిషి పుట్టుక ఎలా పుట్టావని అడుగుతుందేమో.
నేను అనేదాన్ని కాస్త నోరు జారుంటే నా బిడ్డకి కన్యాదానం చేసి ఓ అయ్య చేతిలో పెట్టబోతున్నాను. తెచ్చిన వారు, తరతరాలుగా వస్తున్న వంశ ప్రతిష్టని నిలబెట్టిన వారు ఇంది నాకు. పూర్వ అప్పు పెళ్లి, వరుడు భాగ్యలక్ష్మి, తండ్రి పేరు రమేష్. ఉంది. మీలాగా మేం ధనవంతులం కాదు కాబట్టి అన్నయ్య గారు తప్పకుండా వచ్చి నా కూతురు కళ్ళితంలో ఆ ముదనష్టపు అనామికలాగా నిందలు వెయ్యకుండా.
నీకు తెలియకుండానే ఇక్కడ కళ్యాణ్ ఇద్దరు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. జీవితాంతం శిక్ష వేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి.